Eluru జిల్లా ఏలూరు నగరంలో సంయుక్త కిసాన్ మోర్చా దేశవ్యాప్తంగా ఇచ్చిన పిలుపులో భాగంగా ఏలూరు పార్లమెంటు సభ్యులు పుట్టా మహేష్ కుమార్ ను వినతి పత్రాన్ని వాట్సాప్ ద్వారా పంపించినట్లు తెలిపారు. ఏలూరులోని ఆర్ఆర్ పేటలో ఉన్న స్ఫూర్తి భవన్ లో సంయుక్త కిసాన్ మోర్చా జిల్లా సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం రాష్ట్ర కార్యదర్శి డేగా ప్రభాకర్, ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం జిల్లా కార్యదర్శి కె శ్రీనివాస్, జిల్లా అధ్యక్షులు బండి వెంకటేశ్వర, ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా కార్యదర్శి పి రామకృష్ణ, కాంగ్రెస్ కిసాన్ సెల్ నాయకులు సుబ్రహ్మణ్యం, కేఎస్ఎన్ మూర్తి రైతు సమస్యలపై మాట్లాడారు.
చట్టం అమలు చేయాలి. స్వామినాథన్ కమిషన్ సిఫార్సులను, స్వామినాథన్ కమిషన్ సిఫార్సులను, స్వామినాథన్ కమిషన్ సిఫార్సులను మాఫీ చేయాలి. రైతుల రుణాలు పూర్తిగా, రైతుల రుణాలు పూర్తిగా, రైతుల రుణాలను పూర్తిగా నివారించాలి. రైతాంగ ఆత్మహత్యలను, రైతాంగ ఆత్మహత్యలను, రైతాంగ ఆత్మహత్య.
నిన్న ఈరోజు అంటే 17, 18 తేదీల్లో కిసాన్ సంయుక్త మోర్చా పిలుపు మేరకు భారతదేశంలో ఉన్న పార్లమెంటు సభ్యులందరికీ రైతాంగ సమస్యల పరిష్కారానికి వినతిపత్రం ఇవ్వమని చెప్పేసి పిలిపించారు. అందులో భాగంగా ఈరోజు ఏలూరు పార్లమెంటు సభ్యునికి వినతి పత్రాన్ని పంపించాం. అందులో ప్రధానంగా 2020-21 సంవత్సరంలో మోడీ గారి ప్రభుత్వం ప్రభుత్వ రంగంలో ఉన్న పరిశ్రమలన్నింటినీ కార్పొరేట్ కంపెనీలకు అమ్మేయడంతో పాటు వ్యవసాయాన్ని కూడా వాళ్ళకి తాకట్టు పెట్టడానికి కావాల్సిన నల్ల చట్టాలు 3 చట్టాలు చేస్తే ఆ చట్టాలకు వ్యతిరేకంగా ఢిల్లీ అవుట్కట్స్ లో గొప్ప ఉద్యమం నడిచిన సంగతి ప్రజలందరికీ తెలుసు. ఆ ఉద్యమాన్ని విరమింపజేయడానికి రాతపూర్వకంగా అనేక హామీలు ఇచ్చారు. అందులో అనేక అంశాలు ఉన్నాయి, రైతాంగానికి సంబంధించి, అలాగే వ్యవసాయాన్ని దేశంలో కాపాడుకోవడానికి సంబంధించి. కానీ ఇచ్చి చాలా కాలం అవుతుంది, అంటే 2 ఏళ్ళు అవుతున్నా కానీ ఇప్పటి వరకు ఇచ్చిన హామీలు దేన్ని కూడా అమలు చేయకోకుండా రైతుల నెత్తి మీద మొట్టికాయలు వేస్తా ఉన్నాడు మోడీ. అందుకోసం ఈ కార్యక్రమాన్ని చేపట్టాల్సి వచ్చింది. తక్షణం మేము కోరేది ఏమంటే, ఆనాడు ఉద్యమంలో దగ్గర దగ్గరగా 200
సంయుక్త కిసాన్ మోర్చా దేశవ్యాప్తంగా ఇచ్చిన పిలుపులో భాగంగా ఈరోజు ఎంపీలకి ఇవాళ సంయుక్త కిసాన్ మోర్చా సంబంధించిన డిమాండ్స్ ఏవైతే ఉన్నాయో వాటిని వినతిపత్రం ఇవ్వడం జరుగుతూ ఉన్నది. ఏలూరు ఎంపీ గారికి ఒక వినతిపత్రాన్ని ఈరోజు పంపించడం జరిగింది. రేపు పార్లమెంట్ సమావేశాలు జరుగుతూ ఉన్నాయి. ఈ పార్లమెంట్ సమావేశాల సందర్భంగానే సరే రైతాంగ యొక్క సమస్యలు ఏవైతే ఉన్నాయో, ఢిల్లీలో రైతాంగ ఉద్యమం సందర్భంగా ఇచ్చిన మోడీ గారి ప్రభుత్వం ఇచ్చిన హామీలు ఏవైతే ఉన్నాయో వాటిని అమలు చేసిన దానికోసం తగు చర్యలు చేపట్టాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ప్రధానంగా స్వామినాథన్ కమిషన్ సిఫార్సుల ప్రకారం C2 + 50% formula ప్రకారం అన్ని పంటలకి మద్దతు ధరలు ప్రకటించాల్సిన అవసరం ఉంది. అయితే ఈ ఆర్థిక సంవత్సరానికి సంబంధించిన మోడీ ప్రభుత్వం మద్దతు ధరలు ప్రకటించింది. రైతు పెట్టిన పెట్టుబడి కంటే తక్కువగా ధరలు నిర్ణయించి ఇవాళ మద్దతు ధరలు పెంచామని చెప్పేసి వాళ్ళు గొప్పగా ప్రచారం చేస్తా ఉంది. ఇదే చాలా దుర్మార్గం అని చెప్పేసి భావిస్తా ఉన్నాం. కాబట్టి C2 + 50% formula ప్రకారం మద్దతు ధరలు ప్రకటించి ఆ మద్దతు ధరలకి చట్టబద్ధత కల్పించాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము కోరుతా ఉన్నాం. అట్లాగే ఇవాళ రైతులు అప్పులు ఊబిలో ఉన్నారు, ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. కాబట్టి ఒక రుణ విమోచన చట్టాన్ని తీసుకొచ్చి ఇవాళ దేశవ్యాప్తంగా రైతుల యొక్క రుణాల్ని ఒక దఫా మాఫీ చేయాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. అట్లాగే కేంద్ర విద్యుత్ సవరణ బిల్లుని తీసుకొచ్చి.
నా పేరు బండి వెంకటేశ్వరరావు, బీకేఎంయు జిల్లా అధ్యక్షుని. ఈరోజు ఏలూరు పార్లమెంట్ సభ్యులకి ఢిల్లీ రైతాంగ ఉద్యమం సందర్భంగా కేంద్ర మోడీ ప్రభుత్వం ఇచ్చిన హామీల్ని వచ్చే పార్లమెంట్ సమావేశాల్లో అమలుకు బిల్లు చేయాలని చెప్పేసి కోరుతూ ఎంపీకి రైతు సంఘాలు, వ్యవసాయ కార్మిక సంఘాలు, ప్రజా సంఘాలు, సంయుక్త కిసాన్ మోర్చా తరఫున వినతిపత్రాన్ని ఫ్యాక్స్ ద్వారా పంపడం జరిగింది. ఈ రైతాంగానికి ఇచ్చిన హామీలు ఏవైతున్నాయో మూడు వ్యవసాయ చట్టాల సందర్భంగా ఇచ్చిన హామీల్ని రాష్ట్రం అమలు చేయాలని, రైతాంగ ఉద్యమంలో చనిపోయిన రైతులకి ఎస్కేసీలతో పాటు ఆ ఉద్యమంలో రైతులు పెట్టిన ఏవైతే అక్రమ కేసులు ఉన్నాయో ఆ కేసులన్నింటినీ కూడా ఉపసంహరించుకోవాలని చెప్పేసి కోరడం జరుగుతుంది. అదే సందర్భంలో 2020 విద్యుత్ సంస్కరణ బిల్లుని రద్దు చేయాలని కోరుతున్నాం. రైతులతో పాటు వ్యవసాయ కార్మికులకి అలాగే కౌలు రైతులు కూడా అనేక ఇబ్బందులు ఉన్నాయి.